बाई बिजली तोन काई खोलचे।
ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే.
ప్రయోజనాలు. చలికాలం వచ్చిందంటే జలుబు, గొంతు నొప్పి కామన్ కదా. కానీ మెడిసిన్ తీసుకోకుండానే మన కిచెన్లోనే ఒక సింపుల్ రెమెడీ ఉంది. అదేంటో చూద్దాం రండి. అదే అల్లం టీ. అల్లం టీలో ఉన్న natural anti inflammatory, anti bacterial properties వల్ల జలుబు తగ్గడమే కాకుండా గొంతు నొప్పి కూడా తగ్గుతుంది. అల్లం టీ తాగితే జలుబు తగ్గి శరీరానికి ఇమ్యూనిటీ బలం పెరుగుతుంది, గొంతు నొప్పి కూడా తగ్గుతుంది. చిన్నగా అల్లం కొమ్ము దంచి నీళ్లలో మరిగించి టీ లాగా కాచి తాగితే సరిపోతుంది. జలుబు, త్రోట్ పెయిన్ వచ్చిందంటే వెంటనే అల్లం టీ ట్రై చేయండి. న్యాచురల్గా, సింపుల్గా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా క్యూర్ అవుతుంది. అల్లం టీలో జీర్ణక్రియ మెరుగుపరచడం, వికారం తగ్గించడం, రోగనిరోధక శక్తి తగ్గించడం మరియు వాపును తగ్గించడం వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. Thank you, thank you to all.
वज्र के कीले गदा वज्र लै बैरी मारो, महाराज प्रभु दासी उबारो। ओंकार हुंकार प्रभु धावो वज्र गदा।